నాయనా, రాత్రిపూట చలి విపరీతంగా పెరిగిపోయింది. ఒక కంబళి తీసుకురా బాబూ, కుమారుణ్ణి దీనంగా అడిగింది జగదాంబ. పని ఒత్తిడితో సతమతమవుతున్నాను. కంబళ్ళు ఇప్పుడెవరూ వాడడం లేదు. ఏదో ఒక దుప్పటి తెస్తాలే, వెళ్ళి కాసేపు నిద్రపో, ఊరికే నసబెట్టమాకు గదిమాడు పెద్ద కుమారుడు చక్రధర్. చేసేది లేక ఆ వృద్ధురాలు పక్క గదిలో ఉన్న మంచంపై కూర్చుంది. ఒక్కసారిగా ఆవిడ జీవితం కళ్ల ముందు కనబడింది. మనసులోనే గతాన్ని నెమరు వేసుకుంది. నిజానికి జగదాంబ కలవారి ఇంటి కోడలే. తాతల నుండి సంక్రమించిన పొలాన్ని భర్త స్వయంగా దున్ని ధాన్యరాశులను పండించేవాడు. ఆ దంపతులకు ముగ్గురు సంతానం. పెద్దవాడి పేరు చక్రధర్, రెండోవాడు మురళీధర్, మూడవ సంతానమైన కుమార్తె పేరు మణిమాల. పిల్లల్ని అదే గ్రామంలో ఉన్న ఒక చిన్న పాఠశాలలో చేర్చింది. వారు విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. ఇంతలో జగదాంబ భర్త ఉత్తమ్కి ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. దాంతో ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోయింది. ఇంకా పాఠశాలలోనే చదువుతున్న చిన్నపిల్లలు, మరోవైపు తనకి దూరమైన పొలం, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ ఆలోచించుకొని ఉత్తమ్ మంచం పట్టాడు. మానసికంగా కృంగిపోయిన ఉత్తమ్ కొద్ది రోజులకి కాలం చేశాడు. వైధవ్యం పొందిన జగదాంబ పూలమ్మిన చోట కట్టెలమ్మలేక తన ముగ్గురు సంతానాన్ని తీసుకొని పొరుగున ఉన్న పట్టణానికి వలసపోయింది. తన నగలన్నీ అమ్మి ఒక కిరాణా దుకాణాన్ని ప్రారంభించింది. ఖాళీ సమయాలలో కుట్టు మిషన్పై దుస్తులు కుట్టేది. తానేదో మేడలు మిద్దెలు కట్టాలనే తపనతో అదనపు సంపాదన కోసం జగదాంబ ఏనాడూ ప్రాకులాడలేదు. తన బిడ్డల్ని బాగా చదివించి ప్రయోజకుల్ని చేయాలి అనే ఏకైక లక్ష్యం. ఆమె అహర్నిశలు శ్రమించింది. ముగ్గురు పిల్లల్ని మంచి పాఠశాలలో చేర్పించింది. పిల్లలు కూడా కష్టపడి చదువుకున్నారు. సెలవు రోజుల్లో అవకాశమున్నప్పుడు కిరాణా దుకాణంలో తల్లికి అప్పుడప్పుడు పిల్లలు సాయంగా ఉండేవారు. ఈ విధంగా జగదాంబ బిడ్డల్ని ఉన్నత చదువులు చదివించింది. ఉన్నత చదువులు పూర్తి చేసుకున్న జగదాంబ ముగ్గురు సంతానం నగరంలో పెద్ద ఉద్యోగాలు సంపాదించుకున్నారు. మంచి సంబంధాలు దొరకడంతో అందరికీ పెళ్ళిళ్ళు జరిగాయి. తల్లి మాత్రం చిన్న పట్నంలోనే నివసిస్తుంది. జగదాంబ వయోభారం వల్ల శ్రమ చేయలేక కిరాణా దుకాణాన్ని తీసేసింది. ఎవరైనా దుస్తులు కుట్టమని ఇస్తే ఓపిక చేసుకొని అప్పుడప్పుడు కుట్టేది. ఆ వచ్చిన డబ్బుతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతుంది. తన ముగ్గురు సంతానంలో ఎవరో ఒకరు కాస్తో కూస్తో వాళ్ళకి తీరికైనప్పుడు, అమ్మ గుర్తున్నప్పుడు డబ్బు పంపేవారు. నగరంలో వారంతా యాంత్రిక జీవన చదరంగంలో పరుగులు తీసేవారు. ఒకరోజు పెద్ద కుమారుడైన చక్రధర్కి తల్లి నుండి ఫోన్ వచ్చింది.
నాయనా చక్రధర్, వయోభారం వల్ల నేనే పని చేయలేకపోతున్నాను. నీ వద్దకొచ్చి కొంతకాలం ఉండాలనుకుంటున్నాను. నువ్వు అంగీకరిస్తే నగరానికి వస్తాను అని ప్రాధేయపడుతూ అడిగింది తల్లి. ఇక్కడ మేమంతా పనుల ఒత్తిడిలో పరుగులు తీస్తున్నామమ్మా. నిన్ను ప్రత్యేకించి చూసుకునే తీరిక లేనంత పని భారంతో అల్లాడుతున్నాను. నీ కోడలు కూడా ఏదో ప్రైవేటు ఉద్యోగం చేస్తుంది. నిన్ను కనిపెట్టుకొని ఉండాలంటే మాకు కుదరదు. పోనీ పని మనిషిని పెట్టుకుందామా అంటే ఇక్కడ పని మనుషులు దొరకడం లేదు. అందువల్ల నా వద్ద కొద్ది రోజులుండి ఆ తర్వాత తమ్ముడి వద్దకు వెళుదువు గాని అన్నాడు చక్రధర్. ఎలాగో ఓపిక చేసుకొని జగదాంబ నగరానికి చేరుకొని పెద్ద కుమారుడైన చక్రధర్ ఇంటికి చేరింది. చక్రధర్కి ఇద్దరు మగపిల్లలు. నాయనమ్మని చూడగానే వాళ్ళకి ప్రాణం లేచొచ్చింది. ఆగండర్రా, ఊరు నుండి రాగానే అలా మీద పడిపోతారా ఏంటి? వెళ్ళి పాఠశాలలో ఇచ్చిన ఇంటి పనిని పూర్తి చేయండి అంటూ పిల్లల్ని కసిరింది పెద్ద కోడలు మదాలస. ఆ రాత్రి గడిచింది. ఉదయాన్నే అందరూ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని అల్పాహారం సేవించారు. పాఠశాల వాహనం రావడంతో పిల్లలు పాఠశాలకు వెళ్ళిపోయారు. అమ్మా, నేను నీ కోడలు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడానికి కార్యాలయానికి వెళుతున్నాం. మేం వచ్చేపాటికి సాయంత్రం అవుతుంది. పిల్లలు కూడా పాఠశాల నుండి అప్పుడే వస్తారు. నువ్వు లోపల గడియ పెట్టుకొని విశ్రాంతి తీసుకో. మేం వచ్చే వరకు గడియ తీయమాకు. అసలే దొంగల భయం ఎక్కువగా ఉంది అని పెద్ద కుమారుడు చక్రధర్ అన్నాడు. జగదాంబను ఇంట్లో ఒంటరిగా వదిలి అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. జగదాంబ లోపల నుండి తలుపు గడియ పెట్టుకొని కొద్దిసేపు నిద్రపోయింది. ఎటూ కదలడానికి లేదు. తననెవరో జైల్లో పెట్టారు అనే భావన. సాయంత్రం అయింది. పిల్లలు పాఠశాల నుండి ఇంటికొచ్చారు. ఆఫీసు నుండి పెద్ద కోడలు మదాలస కూడా వచ్చేసి వేడి వేడి కాఫీ తాగి ప్రపంచ పనిభారమంతా తన భుజస్కంధాలపై ఉందనే భావనతో మదాలస తాపీగా మంచంపై నడుం వాల్చింది. ఇంతలో పిల్లలిద్దరూ అమ్మ దగ్గరకొచ్చారు. అమ్మా, మేం ట్యూషన్కి వెళ్ళాలి, టిఫిన్ పెట్టు అన్నారు పిల్లలు. ఇప్పుడే కదా నేను ఆఫీసు నుండి వచ్చింది విసుక్కుంటూ కొంత చిరుతిండిని పిల్లలకు పెట్టింది మదాలస. పిల్లలు వాటిని తిని ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో వృద్ధురాలైన జగదాంబని ఎవరూ పట్టించుకోలేదు. పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. జగదాంబకు ఏదైనా తినాలని మనసులో ఉంది. కోడల్ని అడిగితే ఏమనుకుంటుందో అనే చిన్నపాటి సందేహం. ఎందుకొచ్చిన తంటలే అని మంచినీళ్లు తాగేసి ఊరుకుంది. చీకటి పడింది. కుమారుడు చక్రధర్ ఆఫీసు నుండి, పిల్లలిద్దరూ ట్యూషన్ నుండి వచ్చేశారు. రాగానే పిల్లలు కంప్యూటర్లో వీడియో గేమ్స్ ఆడుకోవడం మొదలుపెట్టారు. చక్రధర్ తన సెల్ ఫోన్ ఎక్కడ హ్యాంగ్ అవుతుందో అనే భయంతో వాట్సాప్లో వచ్చిన మెసేజ్లను చూసి డిలీట్ చేస్తున్నాడు. కోడలు వంట పనిలో నిమగ్నమైంది. జగదాంబ ఏం చేయాలో పాలుపోక జపమాల తీసుకొని దైవ ప్రార్థనలు మొదలుపెట్టింది. ఇంతలో వంట పూర్తి కావడంతో భోజనానికి రమ్మని అందర్నీ పిలిచింది మదాలస. అందరూ భోజనం చేశారు. ఆ రాత్రి గడిచింది. తిరిగి ఉదయం కాగానే తంతు మొదలైంది. గానుగెద్దుల్లాగా నిన్న ఏం చేశారో ఈరోజు కూడా యథాతథంగా వారి వారి కార్యక్రమంలో నిమగ్నమై శరవేగంతో పరుగులు తీస్తూ వెళ్ళిపోయారు. జగదాంబకి పలకరించే నాథుడు లేడు. 4 రోజులు గడిచాయి. జగదాంబకి జ్వరం వచ్చింది. ఎంతో కష్టం మీద చక్రధర్ వైద్యుడి దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. వైద్యుడు అన్ని పరీక్షలు చేశాడు. మీ అమ్మగారికి విషజ్వరం వచ్చింది. వేళకి మందులు వేయాలి. విశ్రాంతి చాలా అవసరం. దగ్గరుండి చూసుకోవాలి అన్నాడు వైద్యుడు. నాకు సెలవు దొరకదు డాక్టర్ గారు. వీలుంటే జ్వరం తగ్గే వరకు మీ ఆసుపత్రిలోనే మీ పర్యవేక్షణలో ఉంచండి. జ్వరం నయం కాగానే నాకు ఫోన్ చేయండి. నేనొచ్చి ఇంటికి తీసుకుపోతాను. ఎంత ఖర్చయిందో చెప్తే నేను మీకు చెల్లిస్తాను అని చెప్పాడు చక్రధర్. అందుకు డాక్టర్ ఒప్పుకున్నారు. ఒక గది తీసుకొని నర్సు పర్యవేక్షణలో తల్లిని ఉంచి ఇంటి ముఖం పట్టాడు చక్రధర్. జగదాంబ 10 రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్న పిదప జ్వరం తగ్గింది. ఆ మీదట ఇంటికి తీసుకొనొచ్చారు. ఆసుపత్రిలో డాక్టర్ 1.5 లక్షలు బిల్లు వేశాడు. ఆ బిల్లును చూసుకొని చక్రధర్ భార్య మదాలస గుండెలు బాదుకుంది. ఈ ముసిల్ది ఇంకా మన ఇంట్లోనే ఉంటే కొంప కొల్లేరవుతుంది. మనం బొచ్చ పట్టుకొని అడుక్కోవలసి వస్తుంది. ఈవిడ గారిని చూడవలసిన బాధ్యత చిన్న కుమారుడిపై కూడా ఉంది కదా. రేపు ఆదివారం అతడి వద్ద వదిలి రండి పురమాయించింది మదాలస. పెళ్ళాంధాటికి తట్టుకోలేక తల్లిని చిన్న కుమారుడైన మురళీధర్ వద్దకు తీసుకుని వెళ్ళాడు. తల్లిని చూడగానే మురళీధర్ దంపతులు అవాక్కయ్యారు. ఇదేమిటన్నయ్యా, నువ్వు చెప్పా పెట్టకుండా అమ్మని తీసుకొని వస్తే ఎలా? మేమే 10 రోజుల పాటు విదేశాలకి విహారయాత్రకు వెళుతున్నాం. ఆ తర్వాత అమ్మని నా వద్దకు తీసుకొని వస్తాను అన్నాడు మురళీధర్. చక్రధర్ చేసేది లేక అదే నగరంలో ఉంటున్న చెల్లెలు మణిమాల ఇంటికి తల్లిని తీసుకొని వెళ్ళాడు. తల్లిని చూడగానే మణిమాల గుండె జారిపోయింది. ఏడవలేక నవ్విందన్నట్లు కృత్రిమ నవ్వును ముఖంపై తెచ్చుకుంది. రామ్మా, ఇప్పుడేనా రావడం? మీ అల్లుడు గారు క్యాంపుకి వెళ్ళారు అని చెప్పింది మణిమాల. అమ్మ మణిమాల, చిన్నన్నయ్య వాళ్ళు విదేశాలకు విహారయాత్రల కోసం వెళుతున్నారు. మొన్నటి వరకు నేను అమ్మని సాకాను. చిన్నన్నయ్య విదేశాల నుండి రాగానే అమ్మని తన ఇంటికి తీసుకొని వెళతానన్నాడు. అప్పటి వరకు అమ్మని నీ దగ్గరే ఉంచుకోమ్మా అని ప్రాధేయపడ్డాడు చక్రధర్. అదెలా కుదురుతుంది అన్నయ్య? తల్లిదండ్రుల్ని చూడవలసిన బాధ్యత మగపిల్లలది. నేను భర్త చాటు ఆడదాన్ని. మీరమ్మని నా దగ్గరికి తెస్తే ఎలా? నా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండడం వల్ల ఉద్యోగం కూడా మానేశాను. నీ ఇంటికి తీసుకొని వెళ్ళు అని ఖరాఖండిగా చెప్పింది మణిమాల.
ముందుగా నా దగ్గరే అమ్మనుంచుకున్నానమ్మా. అమ్మకి విషజ్వరం వచ్చి నాకు 1.5 లక్షలు వదిలాయి. వారం 10 రోజుల్లో చిన్నన్నయ్య వాళ్ళు వచ్చేస్తారుగా, వెంటనే అమ్మని అక్కడికి పంపుదూ గాని అని సర్ది చెప్పాడు చక్రధర్. చేసేది లేక మణిమాల తల్లిని తన వద్దనే ఉంచుకుంది. 2 రోజులు గడిచాయి. మణిమాల భర్త క్యాంపు నుండి తిరిగొచ్చాడు. ఏమిటి తగలాటకం? మీ అమ్మని మన వద్ద వదిలారేంటి? మీ అన్నయ్యలు ఉంచుకోవచ్చు కదా, ఏం మాయరోగం వచ్చింది వాళ్ళకి? కోపంగా అన్నాడు మణిమాల భర్త జ్వాలాప్రసాద్. విషయమంతా పూసగుచ్చినట్లు భర్తతో చెప్పింది మణిమాల. 10 రోజుల భాగ్యానికి మనకి చెడ్డ పేరు దేనికి అన్నది మణిమాల. ఇంతలో జగదాంబ తన గదిలో నుండి హాల్లోకొచ్చింది. బాగున్నారా అత్తయ్య అంటూ ప్రేమ ఒలకబోశాడు అల్లుడు జ్వాలాప్రసాద్. బాగున్నాను నాయనా, మీరు బాగున్నారా అడిగింది జగదాంబ. బాగున్నానండి, మీరు విశ్రాంతి తీసుకోండి వెటకారంగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు జ్వాలాప్రసాద్. అల్లుడు జ్వాలాప్రసాద్ చాలా పెద్ద ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నత స్థాయి ఉద్యోగం చేస్తున్నాడు. నిత్యం ఏసీ గదుల్లో కూర్చుని పనిచేయడమే. జీతం 1,00,000 రూపాయలు పైమాటే. ఇక పై సంపాదనకు అడ్డు అదుపు లేదు. ఈయనగారొక్కరే కష్టపడి సంపాదిస్తున్నట్లు దేశంలో అందరూ దోపిడీ చేసి సంపాదిస్తున్నారు అనే భావనలో నిత్యం మునిగి తేలుతుంది అతని భార్య మణిమాల. ఆ రోజు గడిచింది. బారెడు పొద్దెక్కినా కుమార్తె మణిమాల నిద్ర లేవలేదు. అల్లుడు జ్వాలాప్రసాద్ నిద్రలేచి స్నానపానాదులు పూర్తి చేసుకుని ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. పిల్లలు కూడా స్నానాలు పూర్తి చేసుకుని ఇంటికి ఎదురుగా ఉన్న హోటల్ నుండి అల్పాహారం తెచ్చుకొని తిని పాఠశాలకు వెళ్ళిపోయారు. పని మనిషి వచ్చి అంట్లు తోమి ఇల్లు ఊడ్చి నీళ్లతో తుడిచి వెళ్ళిపోయింది. అప్పటికి గాని మణిమాలకి మత్తు వదల్లేదు. అమ్మా మణిమాల, బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోతే ఎలా? మీ ఆయన పిల్లలకి ఇబ్బంది కలగదా? ప్రశ్నించింది తల్లి జగదాంబ. ఇదంతా నగర జీవితంలో మామూలే అమ్మా. ఇంటిల్లిపాదికి వండి వార్చేపాటికి నా ఎముకలు అరిగిపోతున్నాయి. అయినా వాళ్ళు పడుతున్న కష్టమేముంది? అల్లుడు గారు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు హోటల్లో అల్పాహారం తింటారు. మధ్యాహ్నం ఆఫీస్ దగ్గర హోటల్లో భోజనం చేస్తారు. పిల్లలు కూడా ఇంటి ముందున్న హోటల్ నుండి అల్పాహారం తెచ్చుకొని తిని వెళతారు. మధ్యాహ్న భోజనాన్ని నేను రిక్షావాడికిచ్చి పంపిస్తాను. దీంట్లో ఇబ్బందేముంది? తాపీగా చెప్పింది మణిమాల. కాసేపు తర్వాత ఇంటి ఎదురు హోటల్ నుండే అల్పాహారం తెప్పించి తనింత తిని తల్లికి కూడా పెట్టింది. తర్వాత మధ్యాహ్న భోజనం సిద్ధం చేసింది. రిక్షావాడి చేత పిల్లలకి పంపించింది. తల్లి కూతుళ్ళిద్దరూ తిన్నారు. ఆ తర్వాత మణిమాల హాయిగా నిద్రపోయింది. సాయంత్రం 4ంటికి నిద్రలేచింది. ఉదయం బారెడు పొద్దెక్కిన తర్వాత నిద్రలేస్తున్నావు, మళ్ళీ మధ్యాహ్నం నిద్రపోవలసిన అవసరమేముంది అని జగదాంబ కూతుర్ని ప్రశ్నించింది.
అమ్మో, మధ్యాహ్నం నిద్రపోకపోతే నాకు తల పట్టేస్తుంది అంది మణిమాల. రాత్రిపూట త్వరగా నిద్రపోవచ్చు కదమ్మా తిరిగి ప్రశ్నించింది తల్లి. అమ్మా, నాకున్న ఏకైక కాలక్షేపం టీవీ ఒక్కటే. రాత్రి పొద్దుపోయిన తర్వాత నాకు ఇష్టమైన క్రైమ్ కథలు, హర్రర్ ధారావాహికలు వస్తాయి. అవి చూడందే నాకు నిద్ర పట్టదు. అందువల్ల ఉదయం కొద్దిగా ఆలస్యంగా నిద్రలేస్తున్నాను అన్నది మణిమాల. పెళ్లికి ముందు సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి కళ్ళాపు చల్లి ముంగిట ముగ్గు వేసేదానివి. ఆ క్రమశిక్షణ ఏమైందమ్మా అడిగింది జగదాంబ. అమ్మా, నువ్వు 10 రోజుల పాటు చుట్టం చూపుగా వచ్చావు. నా ఇంటి విషయంలో తలదూర్చకు. అయినా అమ్మను చూడాలి అనే బాధ్యత ఆడపిల్లపై లేదు. నీ అల్లుడు ఎంతో మంచివాడు కాబట్టి ఇంట్లోకి రాణిస్తున్నాడు. అసలే మా ఆయన రేయనక పగలనక రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తున్నాడు. ఇక్కడ డబ్బులు చెట్లకు కాయడం లేదు. ఇంటి కోసం బండెడు చాకిరీ చేసే నేను విశ్రాంతి తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నేను అడ్డం పడితే ఈ ఇంట్లో వాళ్ళకి గంజినీళ్లు పోసే దిక్కు కూడా లేదు. అయినా నా పెళ్లిలో నువ్వు కట్న కానుకలు ఏమీ ఇవ్వలేదు కదా. ఏదో నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. లేకపోతే నువ్వింత మంచి సంబంధం తెచ్చేదానివా? అయినా నేను మీ ఇంటికి కానుపులకు కూడా రాలేదే. అన్నీ మా ఆయనే చూసుకున్నాడు. క్రమశిక్షణ గురించి మాట్లాడితే ఎలా? ఎవరి ఇంటి నియమాలు వాళ్లకుంటాయి బదులిచ్చింది మణిమాల. ఆ మాటలకు జగదాంబ విస్తుపోయింది. 10 రోజులు గడిచాయి. రెండవ కుమారుడు మురళీధర్ విదేశాల నుండి వచ్చాడని తెలిసింది. ముసలి తల్లిని వదిలించుకునే ఆత్రంతో వెంటనే ఆలస్యం చేయకుండా మణిమాల తల్లిని ఆటోలో ఎక్కించుకొని చిన్నన్న ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఈరోజే కదా అమ్మా మేం విదేశాల నుండి వచ్చింది. ఎంతో అలసిపోయాం. అంత ఆగమేఘాల మీద రాకపోతే ఏం కొంప మునిగింది? 4 రోజులు ఆగిన తర్వాత రావచ్చు కదా అసహనంగా అన్నాడు రెండవ కుమారుడు మురళీధర్. చేసేది లేక ఓ మూలనున్న గదిని చూపించాడు. ఆ గదిలో పనికిరాని పాత సామాను ఉండడంతో దోమల దండు జగదాంబపై దండయాత్ర చేసింది. నాయనా మురళీధర్, ఈ గది నిండా దోమలున్నాయి. దోమల్ని తరిమే మందు కానీ దోమతెరని కానీ ఏర్పాటు చేయి బాబు దీనంగా అడిగింది అమ్మ. నువ్వు నా ఇంట్లో అడుగుపెట్టి 24 గంటలు కాలేదు. అన్నీ ఆగమేఘాలపై రావాలంటే ఎలా? కొంచెం ఓపిక పట్టు అని కసిరాడు మురళీధర్. దోమల వల్ల ఆ రాత్రంతా జగదాంబకు నిద్ర పట్టలేదు. ఎలాగో ఆ రోజు గడిచింది. ఉదయాన్నే చిన్న కోడలు నందిని అందరికీ అల్పాహారం చేసి పెట్టింది. పచ్చడిలో ఉప్పు కారం ఎక్కువగా ఉండడంతో జగదాంబ సరిగా తినలేకపోయింది. అమ్మా నందిని, కొంచెం ఉప్పు కారం తగ్గించు తల్లి, తినలేకపోయాను అన్నది జగదాంబ. మీకంటే వయసు అయిపోయిందండి. నా భర్త పిల్లలకి ఉప్పు కారాలు తగలకుంటే ఎలా? మీకు నచ్చేలా వండాలంటే నా వల్ల కాదు, పెట్టింది తినండి కసిరింది నందిని. ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో జగదాంబ సతమతమయ్యేది. ఆవిడ గోడు ఎవరికీ పట్టేది కాదు. ఒకరోజు జగదాంబ ముగ్గురు సంతానం సమావేశమయ్యారు.
అన్నయ్య, అమ్మకు వయసైపోయింది. ఆమె చాదస్తం భరించలేకపోతున్నాం. వృద్ధాశ్రమంలో అమ్మనుంచితే బావుంటుందని నా సలహా అన్నాడు మురళీధర్. అవును మరి, మనకున్న 1.25 లక్ష సమస్యలతో అతలాకుతలమవుతున్నాం. ఈవిడ గారిని భరించే ఓపిక మనకెక్కడిది? వృద్ధాశ్రమానికి పంపడమే ఉత్తమం అని ముక్తకంఠంతో ఆమోదించారు మురళీధర్, మదాలస. నేను ఒక వృద్ధాశ్రమంలో మాట్లాడాను. అయితే నెలకి 10,000 రూపాయల వరకు చెల్లించవలసి ఉంటుంది. మనం ముగ్గురం తలా కొంత డబ్బు వేసుకుని వృద్ధాశ్రమంలో చేర్పిద్దాం. అక్కడ వాళ్ళు అమ్మని చాలా బాగా చూసుకుంటారు. ఆ వృద్ధాశ్రమం ఇల్లులాగే ఉంటుంది. సమయానికి వేడి నీళ్లు, వేడివేడి భోజనం, అన్ని సౌకర్యాలు ఉన్నాయి గొప్పగా చెప్పాడు మురళీధర్. మీరిద్దరూ మగపిల్లలు. అమ్మ బాధ్యత మీది, నాదెలా అవుతుంది? భర్త చాటు ఆడదాన్ని. అసలే మా ఆయన రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి సంపాదిస్తున్నాడు. నా వల్ల కాదు, నేను డబ్బు ఇవ్వలేను తేల్చి చెప్పింది మణిమాల. అమ్మా తల్లి, మేమేం దోపిడీలు దొంగతనాలు చేసి సంపాదించడం లేదు. మేం కూడా రక్తాన్ని ధారపోసే డబ్బు సంపాదిస్తున్నాం. దేశంలో నీ భర్త ఒక్కడే రక్తాన్ని చెమటగా మార్చి సంపాదిస్తున్నాడని అపోహ పడకు గదమాయించాడు మురళీధర్. ఇక్కడ సమస్య సంపాదనది కాదు, అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పిస్తే ఖర్చుని ఎవరు భరించాలి అనేదే సమస్య. తమ్ముడు, తను కొంత కూడా ఖర్చును భరించలేనని చెల్లై తేల్చి చెప్పేసింది. ఇక చేసేదేముంది, మనమిద్దరమే ఆ ఖర్చుని భరించాలి. చెరిసగం డబ్బులు వేసుకొని అమ్మని వృద్ధాశ్రమంలో ఈరోజే చేర్పిద్దాం అన్నాడు పెద్దవాడు చక్రధర్. అదే రోజు అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించి వారికి 2 మాసాల డబ్బు 20,000 రూపాయలు అడ్వాన్స్గా చెల్లించి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. అప్పటి నుండి జగదాంబకు కష్టాలు మొదలయ్యాయి. వృద్ధాశ్రమంలో అందరూ వయోవృద్ధులే, అందరూ కలవారి తల్లిదండ్రులే. రెక్కలు ముక్కలు చేసుకొని పిల్లల్ని ఉన్నత స్థాయికి వచ్చేలా తమ జీవితాల్ని ధారపోసిన వారే. బిడ్డలకు రెక్కలు రాగానే తల్లిదండ్రులు వారికి భారమయ్యారు. వృద్ధాశ్రమంలో పడేశారు. వృద్ధాశ్రమంలో తహసీల్దారు వంటి ఉన్నత పదవుల్లో ఉన్న వారి తల్లిదండ్రులు కూడా ఉండడం జగదాంబ హృదయాన్ని కలిచివేసింది. ఎప్పుడు రాలిపోతాయో తెలియని ఈ పండుటాకులు బిడ్డలకు భారమయ్యాయా అని మనసులోనే భోరున విలపించింది. వృద్ధాశ్రమంలో అందరూ వయోవృద్ధులు కావడంతో కొంతమంది మరుగుదొడ్లకు వెళ్లేలోపే మూత్ర విసర్జన చేసేవారు. కొందరైతే మల విసర్జన కూడా చేసేవారు. వృద్ధాశ్రమ సిబ్బంది మొత్తం శుభ్రం చేసి ఫినాయిల్తో కడిగేవారు. అంతకు మించి పర్యవేక్షణ అంత బాగా ఉండేది కాదు. అనారోగ్యంతో బాధపడేవారు ఒకవైపు, ఆప్యాయంగా పలకరించే రక్త సంబంధీకులు లేరని దీనంగా విలపించేవారు మరోవైపు, దేవుడు పిలుపు కోసం ఎదురు చూస్తూ ఆవేదన చెందేవారు ఇంకొక వైపు.
అదో శోక సంద్రంలా తలపించే వాతావరణం అక్కడ కనిపిస్తుంది. నెల పూర్తి కాగానే వృద్ధాశ్రమానికి డబ్బులు చెల్లించడానికి వచ్చేవారు తప్పితే ఈ పండుటాకులు ఉన్నాయా రాలాయా అని గమనించేవారు ఎవ్వరూ లేరు. అక్కడ ఎవరైనా వృద్ధులు చనిపోతే ఇంటికి ఫోన్ చేస్తారు. కొంతమంది అయితే తమ ఇళ్లకు తీసుకొని వెళ్ళి దహన సంస్కారాలు చేస్తారు. మరికొందరైతే వృద్ధాశ్రమం నుండే శ్మశాన వాటికకు తీసుకొని వెళ్ళి దహనం చేసేవారు. ఈ దృశ్యాలు జగదాంబ మనసుని కదిలించి వేశాయి. ఈ బాధలను చూసి కొందరు వృద్ధులు తమ బిడ్డలకు శాపనార్థాలు పెట్టేవారు. వారిని జగదాంబ వారించేది. చిన్నతనంలో బిడ్డలు మన గుండెలపై తంతే ఆనందించాం. మనం ఎటువంటి శాపనార్థాలు వారికి ఇవ్వలేదు. ఇది అంతే, మనం కన్నవాళ్ళం, అమృతం పంచాలి కానీ విషాన్ని చిమ్మకూడదు. ఈ వయసులో మనల్ని వాళ్ళు బాగా చూసుకునే గుణాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థించాలే తప్ప వారి నాశనాన్ని మనం కోరుకోకూడదు, తోటి వృద్ధులతో అంది జగదాంబ. అమృతం పంచే అమ్మ మనసంటే ఏమిటో అందరికీ రుచి చూపించినట్లయింది. కొంతకాలం గడిచింది. జగదాంబ వృద్ధాశ్రమంలోనే కాలం గడుపుతుంది. జగదాంబ ముగ్గురు సంతానం హాయిగా జీవిస్తున్నారు. అనుకోకుండా వారందరికీ కష్టాలు మొదలయ్యాయి. పెద్ద కుమారుడు చక్రధర్ ఆఫీసులో అనేక సమస్యలు వచ్చాయి. ఆఫీసులో కొందరు నూతనంగా రూపొందించిన సాఫ్ట్వేర్ ప్రాజెక్టులను చోరీ చేసి బయటి వారికి అమ్మేశారు. ఆ కుంభకోణం బయటపడింది. ఏ నేరం చేయకపోయినప్పటికీ అందులో చక్రధర్ పేరును ప్రధానంగా చూపడంతో అతని ఉద్యోగం పోయింది. రెండవ కుమారుడైన మురళీధర్ ద్విచక్ర వాహనంపై వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదంలో కాలు విరిగిపోయింది. కుమార్తె మణిమాలకు గర్భసంచిలో లోపం ఉండడంతో పెద్ద ఆపరేషన్ చేసి గర్భసంచిని తొలగించారు. ఆమె పిల్లలకు సైతం తీవ్రమైన అనారోగ్య సమస్యలు రావడం వల్ల ఆసుపత్రుల చుట్టూ తిరిగి లక్షలాది రూపాయలు ఖర్చు చేసి అప్పుల పాలయ్యారు. ఆ నోటా ఈ నోటా ఈ సంగతులన్నీ జగదాంబ చెవినపడి తీవ్రంగా దుఃఖించింది. తన జీవన పయనమే చుక్కాని లేని లావలా ఉంది. తన బిడ్డలకి ఇన్ని కష్టాలు రావడంతో ఆ తల్లి మనసు విలవిల్లాడింది. కన్నీరు మున్నీరయ్యేలా ఏడ్చిన ఆమెకు మైకం కమ్మినట్లయింది. మంచంపై నడుం వాల్చింది. జగదాంబకు బాగా నిద్రపట్టింది. కాసేపటికి ఎవరో వచ్చి నిద్రలేపారు. అమ్మా, మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పారు. జగదాంబ వారి వద్దకు వెళ్ళి విషయం ఏమిటని అడిగింది. అమ్మా, చాలా సంవత్సరాలుగా మీ ఆస్తికి సంబంధించిన కేసు న్యాయస్థానంలో నడుస్తుంది. దానికి సంబంధించిన తీర్పు మీకు అనుకూలంగా వచ్చింది. న్యాయమూర్తి గారి తీర్పును అనుసరించి దాదాపు 5 కోట్ల రూపాయల ఆస్తి మీకు వచ్చింది. మీ బిడ్డలు కూడా తలా ఓ చోటు ఉంటున్నారు. ఎవరి చిరునామా కూడా మేం తెలుసుకోలేకపోయాం. మీరు ఈ వృద్ధాశ్రమంలో ఉన్నట్లు మేమెంతో కష్టంతో తెలుసుకోగలిగాం అని చెప్పారు వచ్చిన వ్యక్తులు. ఈ విషయం వినగానే జగదాంబ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జలజలారాలాయి.
తనను వెతుక్కుంటూ వచ్చి ఆస్తి పత్రాలు ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలిపింది. సంబంధిత పత్రాలపై సంతకాలు చేసి ఆస్తికి చెందిన పత్రాలను దక్కించుకుంది. ఇంత ఆస్తి తనకు దక్కింది కాబట్టి ఇక హాయిగా తాను బ్రతకొచ్చు అని ఆ తల్లి ఏ కోశాన ఆలోచించలేదు. ఆ నోటా ఈ నోటా విన్న తన కన్న బిడ్డల కష్టాలు జగదాంబ కళ్ల ముందు కనిపించాయి. ఆ తల్లి హృదయం ద్రవించింది. మరుసటి రోజే వృద్ధాశ్రమం వారి సహకారంతో పెద్ద కుమారుడైన చక్రధర్ ఇంటికి వెళ్ళింది. చిన్న కుమారుడైన మురళీధర్, కుమార్తె మణిమాల కుటుంబాలను అక్కడకు పిలిపించింది. తల్లికి తీర్పు అనుకూలంగా వచ్చి ఆస్తిపాస్తులు లభించాయి అన్న సంగతి వారికి తెలియదు. మళ్ళీ ఈవిడగారు ఏం నిర్ణయం తీసుకుందో అనే చెడు ఆలోచనలతోనే చక్రధర్ ఇంటికి చేరారు. అయితే జగదాంబ మనసులో చెడు ఆలోచనలు ఏ కోశానా లేవు. కష్టాల కడలిలో మునిగిపోయిన తన బిడ్డలని ఆలింగనం చేసుకుని బోరున విలపించింది. కొంతసేపటికి తేరుకొని తన బిడ్డలతో మాట్లాడింది. నాయన్లారా, మీరు పడుతున్న కష్టాలన్నీ నేను తెలుసుకున్నాను. అయితే అప్పట్లో మిమ్మల్ని ఆదుకోలేని నిస్సహాయ స్థితిలో నేనున్నాను. ప్రస్తుతం భగవంతుడు నా పరిస్థితిని మార్చాడు. మీ నాన్న బ్రతుకున్నప్పటి నుండి కోర్టులో నలుగుతున్న కేసుకు సంబంధించిన తీర్పు నాకు అనుకూలంగా వచ్చింది. ఆ కారణంగా 5 కోట్ల రూపాయల ఆస్తి నాకు దక్కింది. ఆ డబ్బుతో మిమ్మల్ని ఆదుకోవాలనేది నా కోరిక. ఆ డబ్బును మీ ముగ్గురికి సమానంగా పంచి నేను వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను అని చెప్పింది జగదాంబ. తల్లి నోటి వెంట ఆ మాట రాగానే ఒకవైపు ఆనందంగా ఉన్నా మరోవైపు ఒక్కొక్కరికి తల తీసేసినట్లయింది. తాము ఇంత చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ వృద్ధాప్యంలో తల్లిని చూసుకునే సంస్కారహీనంగా ప్రవర్తించినందుకు వారిపై వారికే అసహ్యం వేసింది. తమ కోసం రెక్కలు ముక్కలు చేసుకున్న తల్లిని సరిగా సాకకపోగా ఆమె తమకు భారం అన్నట్లు వృద్ధాశ్రమానికి పంపిన ఆ సంఘటనలు కళ్ల ముందు మెదిలాయి. తమ తల్లికి ఇన్ని కష్టాలు పెట్టడం వల్లనే భగవంతుడు తమ జీవితాల్ని చిన్నాభిన్నం చేశాడని జగదాంబ సంతానం భావించి తల్లికి చేసిన అన్యాయాన్ని తలుచుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయారు. తాము కూడా వృద్ధులైన తర్వాత తమ బిడ్డలు ఈ విధంగా ప్రవర్తిస్తే తమ పరిస్థితి ఏమిటని తలుచుకొని భయభ్రాంతులయ్యారు. కన్న బిడ్డలమైన తాము హాలాహలాన్ని చిందించినప్పటికీ తమ కష్టాలను చూసి కరిగిపోయి తమ తల్లి వెతుక్కుంటూ వచ్చి అమృతాన్ని పంచుతున్న ఆ సంఘటనను చూసి అందరూ చలించిపోయి తల్లి పాదాలపై పడి తమ తప్పుని క్షమించమని చిన్న పిల్లల్లా బోరున విలపించారు. అమృతం పంచిన అమ్మ మనసుని తెలుసుకున్నారు. వృద్ధాప్యంలో అమ్మని చూడవలసిన బాధ్యత తమదే అని గుర్తించారు. ఇకపై అమ్మని వృద్ధాశ్రమంలో కాకుండా తన వద్దనే ఉంచుకొని జాగ్రత్తగా చూసుకుంటానని పెద్ద కుమారుడు చక్రధర్ అన్నాడు. తనకొచ్చిన డబ్బుని జగదాంబ ముగ్గురు బిడ్డలకు సమానంగా పంచింది. ఇంతలో చక్రధర్ తన కార్యాలయంలో ఎటువంటి తప్పు చేయలేదని రుజువు కావడంతో ఆయన్ని తిరిగి ఉద్యోగంలోకి తీసుకుంటారు. రోడ్డు ప్రమాదంలో కాలు పోగొట్టుకున్న రెండో కుమారుడు మురళీధర్కు జైపూర్ కృత్రిమ పాదాన్ని అమర్చారు. రోగాలతో ఆసుపత్రుల చుట్టూ తిరిగి అప్పుల పాలైన కుమార్తె మణిమాల అప్పులన్నీ తీర్చారు. ఆనాటి నుండి పెద్ద కుమారుడైన చక్రధర్ వద్దనే తల్లిని ఉంచి కంటికి రెప్పలా సంరక్షిస్తూ ఏ లోటు లేకుండా చూసుకున్నారు. వారానికి ఒకసారి అందరూ చక్రధర్ ఇంటికొచ్చి అమ్మని చూసుకొని క్షేమ సమాచారాలు తెలుసుకొని కలిసి భోజనం చేసేవారు. నాయనమ్మ జగదాంబకు తమ తల్లిదండ్రులు ఇస్తున్న గౌరవాన్ని చూసిన పిల్లలు పెద్దల ఎడల భక్తి భావన పెరిగి వారి తల్లిదండ్రులకి సైతం అంతే గౌరవం ఇస్తూ భావితరాలకి ఆదర్శంగా నిలిచారు. కథ పేరు అమృతం పంచిన అమ్మ. రచించిన వారు షేక్ అబ్దుల్ హకీం జానీ గారు.